Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, మా ఇంటికి వచ్చేసాను. సో ఇక్కడ సింగరేణి క్వాలిటీస్ అని చెప్పాను కదా, ఇక్కడ క్వార్టర్స్ కానీ ఇక్కడ మైన్స్ సంబంధించింది దగ్గరలో చాలా ఉన్నాయి. అండ్ ఏరియా హాస్పిటల్ అవన్నీ ఉన్నాయి. అటు సైడ్ అయితే దగ్గరలో ఏమేమి ఉంటాయి అన్నీ అయితే మీకు చూపించేస్తాను. కంప్లీట్గా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్లో రీచ్ అవుతాయి. ఇంకా ఎందుకు లేటు, నా వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. చాలామందికి అయితే ఐడియా ఉండదు కదా కోల్ మైన్ ఏరియాస్, సో మైన్స్కి సంబంధించినవి, open cast అదంతా ఐడియా ఉండదు కదా. ఈ వీడియోలో మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను, చూసేయండి.
స్టార్ట్ అయిపోదాం. నేనైతే డాడీని తీసుకొని అయితే స్టార్ట్ అయిపోయాను. సో చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఇదే నా స్కూల్ అన్నమాట. చిన్నప్పటి నుండి టెన్త్ వరకు నేను ఇదే స్కూల్లో చదివాను. ఈ స్కూల్ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వచ్చినప్పుడు అయితే ఈ స్కూల్ లోపలికి వెళ్ళి మా స్కూల్, మా క్లాసెస్ అవన్నీ నేను చూపిస్తాను. స్కూల్ రిలీజ్ అయ్యే టైం కాబట్టి అక్కడ పిల్లలు ఉన్నారు, సో వెళ్ళలేదు. అండ్ అక్కడ నుంచి వెళ్తుంటే పాల చెట్టు నుంచి దొర్ల బంగ్లా నుంచి ఇప్పుడు ఇక్కడ వే చూస్తున్నారు కదా, ఈ వే వచ్చేసి ఆర్కే వంది సమ్మక్క సారక్క అక్కడే చేస్తారు. చిన్న సమ్మక్క సారక్క ఉంటుంది కదా అది. అండ్ ఇటు రైట్ సైడ్ వచ్చేసి రోడ్ మైసమ్మ ఉంటుంది. ఈ ఏరియా మొత్తం పాలవాగు అని చెప్పి అంటారు. అక్కడ చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయని చెప్పి అలా పింఛన్ అయితే వేశారన్నమాట. సో ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ ఫస్ట్ వచ్చే మైన్ వస్తే ఆర్కే వన్ మైన్ ఇది. ఇది ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఓపెన్లో లేదు, మూసేశారు అంట. ఇక్కడ నుంచి వర్కర్స్ని వేరే మైన్స్కి అయితే షిఫ్ట్ చేశారు. సో మూసేయడం వల్ల నేనైతే లోపలికి వెళ్ళగలిగాను. లోపలికంటే కంప్లీట్ లోపలికి అయితే మైన్స్కి అయితే అలౌ చేయరు, ఎందుకంటే అది చాలా సెక్యూరిటీ పర్పస్ ఉంటుంది. ఆల్రెడీ సెక్యూరిటీ రూమ్ ఉంది కదా, ఇది ఓపెన్ లేకపోవడం వల్ల అక్కడ సెక్యూరిటీ లేడు. ముందు డోర్ ముందు అయితే సెక్యూరిటీ ఉన్నాడు. అక్కడ నుంచి అయితే నేనైతే బయట నుండి అయితే తీసిన, కొంచెం అట్లా తీసుకున్నా. ఆయన లోపలికి పోవచ్చా అని ఇంకా అడగకముందే మేనేజర్ పర్మిషన్ తీసుకొచ్చుకోవాలి అని చెప్పి చెప్పాడు. ఇట్లా మైన్స్ని చూపించాలి అంటే అది పర్మిషన్ అయ్యే ఉండాలి, లేకపోతే డాడీలు రిటైర్ అవుతారు కదా, ఎండ్ వరకు చేసి రిటైర్ అయిపోతారు కదా, వాళ్ళకి అప్పుడు అట్లా పర్మిషన్ ఇస్తారనుకుంటా లోపలికి దిగడానికి. ఇప్పుడైతే ఎవరిని అయితే లోపలికైతే అలౌ చేయట్లేదు. ఇప్పుడు నేను ఆర్ ఆర్కే వంది సమ్మక్క సారక్క అని చెప్పాను కదా, ఆ వే నుంచి లోపలికి వెళ్తే అటు మొత్తం స్పేస్ ఉంటుంది. అక్కడ నుంచి మనము ఇటు సైడ్ నుంచి బయటికి రావచ్చు. ఇక్కడ కమాన్ ఉంది చూడండి, ఆ కమాన్లోకి వెళ్ళి అయితే బయటికి వెళ్ళిపోవచ్చు. సో చూడండి అక్కడ సెక్యూరిటీ ఆల్రెడీ ఉన్నాడు. మేము అడిగాము కూడా లోపలికి వెళ్ళొచ్చా అని, వెళ్ళరాదని అయితే చెప్పిండు. ఇంకా అక్కడ నుంచి అయితే వచ్చేసాము. ఇంకా ఇది srirampur, అది డౌన్ వే ఉంది కదా, అది ఏమో ఇది షార్ట్ కట్, అట్లా నుంచి వెళ్తేనేమో అన్ని షాప్స్ నుంచి అయితే వెళ్తాము. అండ్ ఇది ఏరియా రామకృష్ణపూరు పాత స్టోరు, ఇప్పుడైతే ఇది కూడా క్లోజ్ అయిపోయింది.
ఇక్కడ జస్ట్ ఏదైనా వస్తువులు ఉన్నాయి కావచ్చు, జస్ట్ ఒక సెక్యూరిటీ మాత్రమే ఉన్నాడు. చూడండి క్లోజ్ అయిపోయింది. ఇవన్నీ షిఫ్ట్ అయిపోయాయి. ఇవి చాలా చాలా సంవత్సరాల క్రితం మైన్స్, ఇవన్నీ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోయాయి. చూడండి అక్కడ సెక్యూరిటీ ఉన్నాడు. అన్ని దూరం నుంచే తీశాను, కంప్లీట్ లోపలికి అయితే తీయలేదు. తీయాలి అంటే లోపలికి వెళ్ళే తీసుకోవాలి, అన్నీ తీయనియరు వాళ్ళు అస్సలే. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఏదో ట్రాన్స్పోర్ట్కి సంబంధించినది అయితే ఒకటి షెడ్ లాగా అయితే ఉంటుంది. నా యూట్యూబ్ ఛానల్లో సింగరేణి క్వార్టర్ది మొత్తం కంప్లీట్ వీడియో అనేది అయితే పోస్ట్ చేశాను. ఇప్పటివరకు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నుంచి వచ్చేసాను కదా, సో చూసేయండి, విజువల్ మీకు కనిపిస్తుంది కదా వ్యూ. ఇదే open cast అన్నమాట. ఇక్కడ open cast అసలు రీసెంట్గానే అయింది, ఓసీ అంటారు దీన్నే. సో చూడండి అసలు open cast ఎందుకు చేస్తారు అనేది చాలామందికి డౌట్. నార్మల్గా ఓసీ ఓసీ అని అంటారు, అసలు open cast ఎందుకు అంటే ఇది మొత్తం కోల్ ఏరియా మైన్స్ కాబట్టి, మైన్ ఏరియా కాబట్టి ఇక్కడ నుంచి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇక్కడ నుంచి మొత్తం బొగ్గు అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి అట్లా ఒక ఎంటీ ఓపెన్ స్పేస్లో నుంచి మొత్తం అదంతా తవ్వి అక్కడ నుంచి మాత్రం బొగ్గు తీస్తారని అయితే నాకు తెలుసు. తీసి ట్రాన్స్పోర్ట్కి అయితే పంపిస్తారు. ఇంకా అది మొత్తం హై పర్మిషన్స్ తోటే ఉంటుంది. అట్లా open cast చేయాలంటే కొన్ని ప్లేసెస్లోనే ఉంటుంది, భూపాల్పల్లిలో ఉంటుంది, ఇంకా అటు సైడ్ ఇటు జైపూర్ సైడు అట్లా ఓపెన్ క్యాస్ట్లు అయితే ప్రొవైడ్ చేస్తారు. అన్ని ప్లేస్లలో వేయరు. ఇది ఓన్లీ bellampalli, ramagundam, గోదావరిఖని, భూపాలపల్లి, జైపూర్ ఇవే మైన్ ఏరియాస్ అన్నమాట. మెయిన్ ఇవే మెయిన్ ఏరియాస్. ఇక్కడ నుండే కోల్ అనేది ట్రాన్స్పోర్ట్ అవుతుంది. సో మా మైన్ ఏరియాస్లో మేము ఉండడం అంటే చాలా ప్రౌడ్ మూమెంటే అది. ఇంకా చూడండి open cast ఎంట్రీ ఇది. అక్కడ లోపల నుంచి అయితే ఇంకా అవన్నీ లోపల జరిగే ప్రాసెస్లే ఉంటాయి, అన్నీ వాటికి సంబంధించిన మిషన్సే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అన్ని పక్కనే ఇక్కడ సేఫ్టీ ఆఫీస్ కూడా ఒకటి ఉంటుంది. ఇదే ఆ సేఫ్టీ ఆఫీస్. ఇక్కడ నుంచి అయితే వస్తే ఇక్కడ టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్ అయితే రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయింది. అండ్ నెక్స్ట్ ఓసీకి అది ఇక్కడ ఇన్సైడ్ చూసారు కదా ఇంతకు ముందుది, ఇది వచ్చేసి out side out side way అనుకుంటా ఇది. ఇంకా అన్ని లారీ ట్రాన్స్పోర్ట్స్ అవన్నీ అవుతాయి కాబట్టి ఇది అవుట్ సైడ్ వే. ఇక్కడైతే చాలా అంటే చాలా జాబ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మైన్ లోపల దిగే వాళ్ళు ఉంటారు, సర్ఫేస్ అంటారు, సర్ఫేస్ బయట ఉంటారు, స్టోర్లో చేసే వాళ్ళు ఉంటారు, ఫిట్టర్స్ ఉంటారు, ఎలక్ట్రీషియన్స్ ఉంటారు. అందరు ప్రతి ఒక్కరు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి అందులో ఏదో ఒక పొజిషన్ ఉంటూనే ఉంటుంది. ఇంకా చెప్పాను కదా సింగరేణిలో జాబ్ రావాలి అంటే అది పెట్టి పుట్టాలి, వారసత్వంగానే రావాలి, లేకపోతే ఏదైనా ఎగ్జామ్స్ రాస్తేనే రావాలి. వట్టి వట్టిగా అయితే సింగరేణి అయితే రాదు. సింగరేణిలో జాబ్ వస్తే మాత్రం లైఫ్ సెట్టే అవుతుంది. అంటే ప్రతి ఒక్క ఏరియాకి అయితే కంపెనీ హాస్పిటల్ ఉంటుంది, ఏరియా హాస్పిటల్ అంటారు. సింగరేణి వాళ్ళకి ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఫ్రీగానే చూస్తారు. అక్కడ ఏదైనా కూడా ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా ఎమర్జెన్సీ అయినా కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ srirampur లో ఒకటి ఉంటుంది, అండ్ mandamarri లో ఉంటుంది, bellampalli లో ఉంటుంది, గోదావరిఖనిలో ఉంటాయి. ఇవన్నీ కంపెనీ హాస్పిటల్లే అన్నమాట. ఇంకా ఎంప్లాయీస్కి అయితే ఇమ్మీడియట్ రియాక్షన్ ఉంటుంది, అంటే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఏ చిన్నదైనా కూడా ఈ హాస్పిటల్కి మనం వెళ్ళొచ్చు. ప్లస్ ఆ ఎంప్లాయీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడైతే చూపించుకోవచ్చు. అందరూ కాదు, ఓన్లీ మమ్మీ డాడీ పిల్లలు ఇంకా వీళ్ళు మాత్రమే చూసుకోవచ్చు. దానికి కూడా ఒక బుక్ ప్రతి ఒక్కరికి అయితే అందులో చెక్ చేయించుకోవాలి అంటే ఒక బుక్ ప్రొవైడ్ చేస్తారు. ఆ బుక్లో అయితే మనము సైన్ చేయించుకొని ట్యాబ్లెట్స్ కానీ ఏమైనా చూపించుకోవచ్చు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు కూడా, ఏజ్డ్ వాళ్ళకి కూడా వీళ్ళు ట్యాబ్లెట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. బీపీ, షుగర్ కానీ ఏదైనా కూడా బుక్ని చూసి అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇదే వచ్చేసి area hospital, company area hospital ఉంది కదా, ఇదే. నా ఆపరేషన్ కూడా ఇందులోనే అయింది, నాకు సింగరేణిలోనే అయింది. నేను డాడీ తరపున వెళ్ళాను, వాళ్ళ డాటర్ కాబట్టి నాకైతే ఇక్కడ ఫ్రీగానే చేశారు కంప్లీట్గా. సడన్గా ఇక్కడికి వచ్చేసరికి ఇంకా వీళ్ళు అడ్మిట్ అయిపోవాలి అన్నారు. సో అందుకోసమే నాదైతే ఇక్కడే అయింది. ఇప్పుడు నాకు గుర్తు అయితే ఇంకా ఇదే. ఇంకా ఇంతకు ముందు అయితే నేను అక్కడ చూపించాను కదా, బైపాస్ రోడ్ నుంచి ఫ్లైఓవర్ నుంచి వచ్చేసాము కదా, మేము పైనుంచి వచ్చాము కదా. ఇప్పుడు మనం వెళ్తుంది నేను చూపించిన రోడ్ల నుంచి అయితే వెళ్తాము, లోపల నుంచి అయితే వెళ్తాము. ఇట్లా వెళ్తుండగా రామాలయం వస్తుంది, ప్లస్ రవీంద్రఖని వస్తుంది. ఇప్పుడు స్టాప్ ఉంటుంది కదా, రవీంద్రఖని నుంచి మనము స్టేషన్లో mandamarri కి ముందు స్టాపు, అక్కడ నుంచి వస్తామన్నమాట. ఇంకా చూడండి నేను చూపించింది వస్తుంది, అక్కడ నుంచి కూడా మనం వెళ్ళిపోవచ్చు. నేనే లోపల నుంచి అయితే వెళ్ళాను చూపిద్దామని చెప్పి. అక్కడ లోపల నుంచి వెళ్ళిపోయిన తర్వాత సేమ్ లోపల నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇందాక వచ్చిన రూట్లోనే వెళ్తామన్నమాట. మనము స్పీడ్గా ఇట్లా నుంచి వెళ్తే ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది, అట్లా పైన నుంచి వెళ్తే మాత్రం ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఎందుకంటే అటు ట్రాఫిక్ ఉండదు, ఏముండదు, ప్లస్ అన్నీ అక్కడ సైడు రోడ్స్ అంతా దగ్గర దగ్గరనే ఉంటాయి కాబట్టి అలా వెళ్తాం అలా వెళ్తామన్నమాట. చూడండి నేనైతే ఓన్లీ కొంచెం ఒక బిట్ మాత్రమే చూపించాను, ఇంకా రిమైనింగ్ మొత్తం అటు సైడ్ వెళ్తుంటే చాలా అన్ని మైన్సే ఉంటాయి. ఇంకా పోతున్న కొద్ది గోదావరి దాకా, ramagundam దాకా అన్ని మైన్సే ఉంటాయి. ఇది కూడా ఒకటి ఏరియా స్టోరేనట. mandamarri లో కూడా ఒక ఏరియా స్టోర్ ఉంది. స్టో ఇవన్నీ వచ్చేసి సి క్లాస్ క్వార్టర్స్ అన్నమాట. అదే సింగరేణి క్వార్టర్సే, మా మావి కూడా క్వార్టర్సే కానీ అవి డి టైప్ ఉంటాయి, ఇవి సి క్లాస్ క్వార్టర్స్. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా ఉంటాయి. అక్కడ ఈ ఏరియా మొత్తం అన్ని క్వార్టర్సే ఉంటాయి, రేర్గా కట్టించుకునే ఇల్లులు ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ నుంచి అన్నీ చూడండి, అన్నీ ఒకేలాగా ఉంటాయి మ్యాక్సిమం, ఎందుకంటే క్వార్టర్స్ అన్నీ ఒకేలాగా ఉంటాయి కదా. మా క్వార్టర్ చూపించాను కదా, చూడని వాళ్ళు ఉంటే నా క్వార్టర్ అయితే చూసేయండి, నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ మళ్ళీ పెడతాను. సో ఇది అండి మొత్తం సింగరేణి ఏరియా. ఇటు నా సరౌండింగ్స్లో మాత్రమే దగ్గర దగ్గర ఉన్నాయి మాత్రమే చూశాను, ఇంకా రిమైనింగ్ అయితే చాలా ఉంటాయి. మన సింగరేణి వాళ్ళైతే ఒక లైక్ వేసుకోండి. సింగరేణిలో ఉండడం అంటే ఒక ప్రౌడ్ మూమెంట్, అది చాలా ప్రౌడ్ అనిపిస్తుంది. సో మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వస్తున్న వచ్చేసాం ఆల్రెడీ రూట్లో. ఇగో పాలవాగు అన్నా కదా, ఇగో ఇదే పాలవాగు. ఈ పాలవాగు దగ్గర నుంచి సో ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంటికి వెళ్తున్న రూట్. ఇంకా ఇట్లా వెళ్తుంటే దొర్ల బంగ్లా అని చెప్పాను కదా, ఈ దొర్ల బంగ్లా దగ్గర ఇటు సైడ్ అయితే మొత్తం ఇందిరమ్మ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కో ఇవి ఇంకా ఓపెన్ అయ్యాయో లేదో నాకైతే తెలియదు. ఇంకా వస్తుంటే పాల చెట్టు దగ్గర ఇక్కడ రైట్ సైడ్ అయితే ఇంకొక మైన్ కూడా ఉంటుంది. ఇది ఫిల్టర్ బెడ్ ఏరియా అంటారు. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇక్కడ స్కూల్ ఉంటుంది. అండ్ ముందుకు వెళ్తుంటే మాదే area. Thank you so much.